దీన్ని డైవర్ట్ చేయడానికే వీడు ఈ స్ట్రైక్ చేశాడు సార్.
ఏం తీస్తున్నాడు? ఒక కూల్ డ్రింక్ బాటిల్, 2 స్ట్రాలు. సార్ పడిపోకండి.
What is this Bhuminatham?
దీన్ని ఫోటోషాప్ చేశాడు సార్, ఫోటోషాప్ చేశాడు. ఎవరు నమ్మకండి, ఫోటోషాప్ చేశాడు.
మరి అది మాత్రం ఒరిజినలా సార్?
చూసావా? What is the real problem?
Sir, నన్ను కాలేజ్ నుంచి పంపించేయాలని ఈయన ఇవన్నీ చేస్తున్నాడు సార్.
నిన్నెందుకయ్యా కాలేజ్ నుండి పంపించాలనుకుంటారు?
న్యాయం అడిగాను సార్.
అర్థం కాలేదు.
సార్, కాలేజ్ అంటే స్టూడెంట్స్ని ఫ్రీగా చదువుకొనివ్వాలి సార్. ఇక్కడ షూ వేసుకో, ఐడి కార్డు వేసుకో, మొబైల్ తీసుకురాకు, అమ్మాయిలతో మాట్లాడుకొని విపరీతమైన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో చేయకపోతే ఫైన్, సస్పెన్షన్ సార్. తిరిగి ప్రశ్నించామంటే ఇంటర్నల్స్లో కూడా చేయి పెడుతున్నారు సార్.
నువ్వెప్పుడు రాసావురా చేయి పెట్టడానికి?
దీనివల్ల స్టూడెంట్స్ మెంటల్ ప్రెషర్ పెరిగిపోతుంది, రిజల్ట్స్ తగ్గిపోతున్నాయి. దానివల్ల నాకే కొన్ని అరియర్స్ ఉన్నాయంటే మీరే ఆలోచించండి సార్.
ఓరి దుర్మార్గుడా,
ఏదో భోజనం.
సార్, భోజనం మార్చకపోయినా పర్వాలేదు సార్, కానీ కాలేజ్ రూల్స్ని లిబరల్ చేసి మమ్మల్ని ఫ్రీగా చదువుకొనివ్వండి సార్. సార్, మేము చదువుకోవాలి sir.
Oh my God.
Sir, నన్ను క్షమించండి సార్. వీళ్ళందరినీ దాటుకొని వచ్చి మిమ్మల్ని ఎలా మీట్ అవ్వాలో దారి తెలియకే ఇలా స్ట్రైక్ అవి ఇవి చేయాల్సి వచ్చింది సార్. సార్, నన్ను ఏమైనా చెయ్యండి సార్, కానీ ఈ కాలేజు స్టూడెంట్స్ బెస్ట్గా రావాలి సార్, బెస్ట్గా రావాలి సార్.
ఎంత బాగా పర్ఫామ్ చేస్తున్నాడో చూడండి సార్.
చైర్మన్నే కరిగించేశాడు.
మీరు చేసినట్టే చేస్తున్నాడు సార్.
సార్ నవ్వుతున్నాడు చూడండి సార్. మార్చేశాడు, మార్చేశాడు, మార్చేశాడు సార్. సార్ వీడు అన్నింటినీ మార్చేస్తున్నాడు సార్. సార్ ఇంతవరకు ఈ కాలేజీలో నా కంట్రోల్లో పెట్టి.
భూమినాథం, నా వల్లే ఈ కాలేజీ ఇంత బాగా రన్ అవుతుంది సార్. మీరు ఆలోచించండి, మీరు ఆలోచించండి.
ముందు నీ సీట్ చించేయాలి. వాడు చెప్పినవన్నీ చేసేయండి.
Sorry sir.
జాన్ని సస్పెండ్ చేయడానికి ఆధారాలు సరిపోలేదట.
కాలేజ్ మొత్తం లిబరల్ అవబోతోంది.
పోనీ నేను రాజకీయ నాయకుడు అయిపోనా?
అబద్ధాలు ఆడాలి మావా.
అమ్మోదు, మనకి రాదు.
కానీ నాకు చూడాలనే ఉందిరా, నువ్వు జీవితంలో ఏమవుతావా అని.
మిస్టర్ భూమినాథం, ఇకపై మీరు ఈ కాలేజ్లో క్వైట్గా ఉండాలి. సార్ సార్ ఐడి వేసుకోలేదు సార్, సస్పెండ్ చేయండి సార్.
తను ప్రపోజ్ చేయడానికే వస్తుంది. వెంటనే ఓకే చెప్పి బిల్డప్ ఇవ్వు, బిల్డప్ ఇవ్వు, బిల్డప్ ఇవ్వు.
నాకు ఓకే.
ఏంట్రా ఓకే? నువ్వు డాన్ అనిపించుకోవడానికి నేనే దొరికేనా?
ఛే, నేను లవ్ లేదని చెప్తే నువ్వు హర్ట్ అవుతావు కదా, అందుకే.
మరి నేను హర్ట్ అవ్వకూడదంటే నువ్వు అవును అని చెప్పాల్సింది భూమి దగ్గర కాదు, మీ నాన్న దగ్గర. చెప్తావా? పోరా.
ఏ అసలు నేను చెప్పేది విను.
ఏంటయ్యా మొత్తం హిందీ ఇంగ్లీష్లో ఉంది, ఏ తెలుగులో రాసి పెట్టొచ్చు కదా. నాలా ఇంగ్లీష్ తెలియని వాళ్ళు ఫామ్ ఎలా ఫిలప్ చేస్తారయ్యా?
You are done. నేను చెప్పిందంతా మీకు గుర్తుంది కదా సార్?
ఏంట్రా ఇదంతా? ఇక్కడ నీ పేరు చక్రవర్తి కాదు, డాన్ అని ఏదేదో అంటున్నారే, నిజమారా? స్కూల్లో ఫ్రెండ్ అన్నావు, ఇప్పుడు ఇక్కడెలా చదువుతోంది? నేను బతికుండగానే ఎవడో ఒకడిని మీ నాన్నని ఇక్కడికి తీసుకొచ్చావు. వీటన్నిటినీ మించి 80 మార్కులని ఇప్పటి వరకు నన్ను నమ్మించావు. నమ్మించు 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 నమ్మించు. Rascal rascal rascal. అబద్ధాలు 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 ఆడతావా? రాస్కల్ రాస్కల్, అబద్ధాలు ఆడతావా? అబద్ధాలు ఆడతావా?
ఏం జరిగినా రేపు ఉదయాన్నే నేను కాలేజీలో ఉండాలి. ఏం జరిగినా సరే.
ఏరా, ఎవరు ఫోన్ చేసినా ఎత్తడం లేదంట. కాలేజీలో ఏం జరిగిందని అమ్మ నాకు ఫోన్ చేసి గుచ్చిగుచ్చి అడుగుతుంది.
అవన్నీ తర్వాత మాట్లాడుకుంటా.
ఇంకెప్పుడురా మాట్లాడతావు? మైండ్ మారుతుందని షూటింగ్ స్పాట్కి తీసుకొచ్చాను. ఇక్కడికి వచ్చి కూడా గుర్రునుంటే ఎలా?
బాబు, నీకన్నా నాకే ఎక్కువ కుమ్ముడు.
షార్ట్ రెడీయా?
ready ready ready, నిన్నే Ready.
Ready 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 sir, ready sir. ఇలా పట్టుకో, కదలకుండా పట్టుకో.
రెడీ రెడీ. డైలాగ్ గుర్తుందిగా?
Okay sir, okay sir.
Roll, Action.
Rolling.
వీధి దీపం కింద చదివితేనే 90, 100 అని మార్కులు వస్తున్నాయి. నీకు అన్ని వసతులు కల్పించాను, అయినా ఫెయిల్ అయ్యావేంట్రా? రా రా రా. జీవితంలో బాగా చదవకపోతే ఏది సాధించలేవు. బుర్రకెక్కిందా? దా దా దా.
క్షమించు నాన్న, నేను బుద్ధిగా చదివి ఇంజనీర్ అవుతాను నాన్న.
ఆపండ్రా. ఏంటయ్యా ఇది?
ఏమైంది?
మీ కాన్సెప్టే తప్పయ్యా. ఇంజనీరింగ్ చదవాలనుకునేవాడిని ఇంజనీరింగ్ చదివించండి అయ్యా. అది వదిలేసి బలవంతంగా ఇంజనీరింగ్ చదివించడం వల్ల ఇప్పుడు ఇంజనీర్ అంటేనే ఊరంతా నవ్వుతోంది.
అంటే నేను రాసింది తప్పు అంటావు?
అబ్బే అదేం కాదు సార్.
అవును తప్పే.
రే కాసేపు ఊరుకోరా.
ఓయ్ తప్పుకోవా. సరే, నేను రాసింది తప్పే, నువ్వు కరెక్ట్గా రాయి. తప్పు కరెక్ట్ అని 1000 మంది చెప్తారు. అలా చెప్పే వాళ్ళందరూ రాయలేరు. మూసుకొని అలా పక్కకెళ్ళి నించో, పెద్ద చెప్పొచ్చాడు.
Camera
Rolling,
action.
ఏంటయ్యా చదువు చదువు అంటున్నారు? చేపకు చిట్టెలకు రేసు ఎలా పెడతారు? ఇక్కడ అందరూ ఎదుటి వాళ్ళకు నచ్చినట్టే జీవిస్తున్నారు. తానెవరో తను తెలుసుకునేంత వరకు, తెలుసుకున్న తర్వాతే తనకు నచ్చినట్టు జీవిస్తున్నాడు. అంతవరకు మీ అందరికీ వాడు పనికిరాని వాళ్ళే కనిపిస్తాడు. కానీ వాడికి తెలుసు అన్వేషణలో ఆ ఒక్క నిమిషం వాడి జీవితాన్ని మార్చేస్తుందని. ఈ కాలం పిల్లల్ని కన్నవాళ్ళు చేయి పట్టుకుని పైకి లాగక్కర్లేదు. నమ్మకంతో ఒకసారి చేయి వదిలితే చాలు, వాళ్లే పైకొస్తారు.
కట్.
బెస్ట్ నేను సైంటిస్ట్ అయిపోయినారా?
పోనీ కవినైపోనా?
గ్యాంగ్స్టర్ నవ్వనా?
నేను పోనీ మీమ్ క్రియేటర్ అయిపోనా?
సూపర్ అన్న, నేనేమేం చెప్పాలనుకున్నానో దాన్ని అలాగే రాసావు. సూపర్ అన్న. ఇది వెళ్ళి ముందు మా బాబుకు చెప్పాలి.
నేను 30 ఏళ్లగా వేషాలు వేస్తున్నాను. వాస్తవాన్ని నువ్వు చెప్పినట్టు ఇంతవరకు ఎవ్వరూ చెప్పలేదు.
నా మాట విని డైరెక్టర్ అవరా. అవునరా, నువ్వు రాసిందే నీకు చెప్తున్నా. ఇక్కడ ప్రతివాడు ఇతరులకు నచ్చినట్టు జీవిస్తున్నాడు. తానెవరో వెతికి కనిపెట్టేంతవరకు. కనిపెట్టిన తర్వాత తనకు నచ్చినట్టు జీవిస్తున్నాడు. కానీ కనిపెట్టే ఆ ఒక్క నిమిషం అందరి జీవితాల్లో రావట్లేదు. అదిగో చప్పట్లు కొట్టారే, అదేరా నీదైన ఆ ఒక్క నిమిషం.